పాల్గొండ మండల కేంద్రంలో ఎలైట్ కళాశాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతు సంఘం ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా పలు అంశాలను సమావేశంలో చర్చించడం జరిగింది ప్రధానంగా ఈ మధ్య కాలంలో వచ్చిన భారీ గాలులతో కూడుకున్న తుఫాను ఫలితంగా జిల్లాలో అరి పంట అరటి పంటకు తీవ్ర నష్టం జరిగింది అదే సమయంలో బామిని కురుపాము సాలూరు కొమరడ తదితర ప్రాంతాల్లో మొక్కజొన్న మరియు పత్తి పంట కూడా నష్టం జరిగింది దీనిపై ప్రత్యే ప్రభుత్వం క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి వాస్తవ సాగు రైతులకు పరిహారం ఇచ్చి ఆదుకోవాలి అని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా సమావేశం ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది కార్యక్రమంలో సంఘం నాయకులు ద్వారపుడి అప్పలనాయుడు లోలుగు సంఘం నాయుడు పామోటి వైకుంఠరావు పువ్వుల ప్రసాద్ నీలమ్మ పాలక వసంతరావు తదితరులు పాల్గొన్నారు గవర్నర్ అధ్యక్షతన సమావేశం జరిగింది ఈ సమావేశంలో జిల్లా నలుగురు నుంచి చేసినట్టు జిల్లా సమితి నాయకులు ఇచ్చిన తెలియజేసిన అంశాలను ఆధారం చేసుకుని అనేక అంశాల మీద చర్చ జరిగింది ప్రధానంగా ఏదైతే మన ఖాళీగా ఉన్న తుఫాను తుఫాను ఫలితంగా జరిగిన నష్టాన్ని ప్రభుత్వం అంచనాలు వేసి క్షేత్రస్థాయిలో పరిశీలన చేపి అంచనాలు వేసి జరిగిన నష్టాన్ని రైతులకు అందించాలని చెప్పి ఒక తీర్మానం చేయడం జరిగింది దాని మీద కూడా ఆందోళన రెండవది దీర్ఘకాలికంగా జిల్లాలో అనేక నదుల మీద ఉదాహరణకి నాగావరి మీద జంజావతి మీద సోవర్ణముహ మీద అలాగే ఇతర ప్రాంతాల్లో కూడా జరిగినటువంటి నదుల పైన ఆనగట్లు కట్టేశారు అలాగనే రిజర్వాయర్ కట్టారు కానీ పూర్తి చేయట్లేదు ప్రధాన తోటపల్లి ఎడవ ప్రధాన కాలువ బ్రిటిషులు కట్టింది సిద్ధిరాస్థాన బ్యారేజ్ కట్టారు ఈ తోటపల్లి బ్రిటీషులు కట్టిన ఎడమ కాలువ ద్వారా సుమారు ముప్పై రెండు వేల ఎకరాలు సాగు అందాలి ఆధునీకరణ చేసిన తర్వాత అరవై నాలుగు వేల ఎకరాలు సాగునీరు ఇవ్వడానికి బ్యారేజీ నిర్మాణం చేపట్టారు ఎడమ కాలువ మాత్రం ఆ ముప్పై రెండు వేల ఎకరాలు కూడా సాగునీరు వచ్చే పరిస్థితి ఈనాటి కూడా లేదు మరి ఆ పెట్టుకున్న లక్ష్యం ప్రకారంగా అరవై ఐదు వేల ఎకరాలకు ఎప్పుడు సాధ నియోగలుగుతారు ఆధునీకరణ పనులు ఇంకా పూర్తి కాకపోతే ఇంకెప్పుడు కావద్ది దీని మీద గతంలో పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలలో ఉన్నటువంటి ప్రముఖులతో కలిసి ఒక జిల్లా సాధన సంతి అనేది తోటపల్లి రిజర్వేర్ సాధ సంతి అనేది పెట్టుకోవడం జరిగింది కోటపల్లి ఆధునిక ఏర్పాటు చేసుకుని వచ్చాం మరి అందులో భాగంగా గత నెలలో కూడా ఆ కూడా జరిగింది దాని మీద ఉద్యమానికి నెక్స్ట్ బడ్జెట్లో కనీసం వీటికి నిధులు కేటాయించాలని ఆధునిక పనులు చేపట్టాలని చెప్పి అందులో భాగంగా కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది దాంట్లో భాగంగానే ఇక్కడ గౌరవ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ చైర్మన్ గారితో పాటు చైర్మన్ తీసుకొని ఇక్కడ ఎమ్మెల్యేలు ఏ కాలో పరిధిలోంటి ఎమ్మెల్యేలు కురుపాము అలాగే పాలకొండ ఆమోదవరు కూర్చుంది ఆమోద తో పాటు రాజం నియోజకవర్గ పరిధిలో ఈ కాలువ అనేది ఉంది వీరితో కలిపి ఒక సమావేశం కూడా ఏర్పాటు చేయడం అనేది జరగబోతోంది దాన్ని కూడా సహజ తీర్మానం చేయడం జరిగింది అందులో భాగం మన రైతు సంఘం జలసంఘ సమావేశంలో కూడా తీర్మానం చేస్తున్నాం ఇక రెండో అంశం జంపర్కోట ఆనాటి గౌరవ పెద్దలు కీర్తి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి కూడా సమయంలోనే దాన్ని సింపు చేశారు అది పూర్తి కాకపోవడం వల్ల ఈ నేటి గోడను సుమారు రెండు వేల ఒక వంద ఎకరా గిరిజన రైతాంగానికి సంబంధించిన ప్రత్యేకించి ఆ ప్రాజెక్ట్ కట్టారు ఈ పూర్తి కాకపోవడంతో పెట్టిన ఖర్చు వృధాగా పోతుంది కావలసిన నిధులు ఇప్పుడు సుమారు ముప్పై కోట్ల రూపాయలు దానికి అవసరం దాన్ని కూడా నిధులు కేటాయించాలని అక్కడ కూడా ఒక సాధన సంత ఏర్పాటు చేసి ఉన్నాం బాధితులు కలిపి ఒక ఉద్యమానికి శ్రీకారం చూడబోతాను రానున్న కాలంలో ఇంకా జంజావాది ఐదు దశాబ్దాలు కాబోతుంది నాటికి నేటికి అలాగే ఉంది చిన్న సమస్య వరుసతో ఉన్నట్టి సమస్య పరిష్కరించడానికి యాభై సంవత్సరాలు పట్టింది దూరదృష్టకం పాలక మాత్రం ఎన్నికల ముందు వాళ్ళు ప్రతిపక్షం ఉండపుడు పెద్ద హామీలు ఇచ్చేస్తారు పాలకపక్షకి వచ్చేసరికి వాళ్ళు నిరాశ ఇసుకురాలు అనేది ప్రజలు కలిగిస్తారు ఓట్లు వేసిన పిలిపించిన వాళ్ళకి దీని మీద ఒక పెద్ద కార్యక్రమం తీసుకోవాలని చెప్పేసి కూడా అనుకోవడం జరుగుతుంది కలిసి వచ్చే శక్తులు అందరితో కలిపి అలాగే రావడం రిజర్వైన అది ఆధునిక అన్నారు అలాగే మరి సీతానగరం రిజర్వైన మరి రిజర్వ్ అయిన అలాగే సాలూరు దగ్గర నుండి అక్కడ పెదగడ్డ అయిన వీటి మీద కూడా పోరాడడానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం శక్తివంతం లేకుండా కృషి చేయాలని చెప్పేసి ఈ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది ప్రధానంగా రానున్న కాలంలో ఇక మరొక నెల నలభై రోజుల్లో ధాన్యము అలాగే ప్రతి మొక్కజొన్న పంటలు రెడీ అవుతాయి కానీ కొనుగోలు కేంద్రాలకి తక్షణమే ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఆ సమయంలో ఉంది దాని మీద కూడా మనం రైతాంగానికి గిట్టుబడతా అందే కోసం కొనుగోలు కేంద్రం ప్రధానంగా ప్రతికి సంబంధించి భాగంగా మన సంఘం పోరాడే ఫలితంగా ప్రారంభించారు ఇప్పుడు కూడా ప్రతి కొనుగోలు కేంద్రం ప్రారంభించడానికి కావాల్సిన ఉద్యమానికి శ్రీకారం చూడబోతున్నాం అదే సమయంలో మొక్కజొన్న దాంతోపాటు మరి మనకి జీణిమామిడి ఉంది జీణిమామిడి కూడా గత సంవత్సరమే ఒక దగ్గర కొనుగోలు కేంద్రం పెట్టారు అలా కాకుండా అన్ని సచివాలయ కేంద్రాల్లో దాని వాళ్ళగారు కొనుగోలు చేస్తున్నారో ఆ విధంగా జీణిమామిడి కూడా కొనుగోలు కేంద్రాలు పెట్టి రై గిరిజన రైతాంగం నుంచి సమీకరించి వాళ్ళకి దళాలు వారి నుంచి వారిని రక్షించాలని వాళ్ళకి ప్రభుత్వం మద్దతు ధర అందించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున తీర్మానం ఈ సమావేశంలో తీర్మానం చేయడం జరుగుతుంది ఇక అన్నిటికంటే మించి కౌల్ ఈ ఈరోజు కౌలు రైతులు జిల్లాలో పెద్ద ఎత్తున ఉన్నారు కానీ ప్రభుత్వం మాత్రం కనీసం గుర్తులు పాటించి వారికి రావాల్సిన ప్రభుత్వ పరంగా రావాల్సిన రైతులు ఇవ్వడం లేదు వాటిని పెట్టుబడి రుణపడించే పరిస్థితి లేదు ఈరోజు మనను రైతులకి ఏదో సంస్థ పెద్ద ఎత్తున వస్తే కౌల్ రైతుల పేరుతో ఎవరికి ఇచ్చే పరిస్థితి లేదు ఈ రోజు కౌర్ ఏ విధంగా ఎరువు కొనుగోలు చేసి చేస్తారు అదే పార్డు నుంచి చిత్రం పాటించుంటే ఈ రోజు ఆ సమస్య కౌట్ అయితే ఉండదు కదా అందుకు ఈ అంశాల మీద మనం ఉద్యమానికి శ్రీకారం చనిపోతున్నాం ఆ రకంగా ఈ రోజు జరిగిన సమావేశం ఈ తీర్మానాలని ఆమోదించిన ఆగ్రహంగా ధన్యవాదాలు